ముందు
రాకడకు సిద్ధపడుట అంటే అర్థం ఏమిటంటే,
రాకడకు సిద్ధపడుట అంటే అర్థం ఏమిటంటే,
మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం పొంది
మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం పొంది బాప్తిస్మం పొంది ఆ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది ప్రభువుని వెంబడించటం సిద్ధపాటులో భాగం.
పొంది ప్రభువుని వెంబడించడం సిద్ధపాటులో భాగం. ఏంటంటే మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను పొంది ప్రభువునందు విశ్వాసంలో నిలిచి ఉండడం సిద్ధపాటు.
ఓకే, ఏంటంటే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది ప్రభువునందు విశ్వాసములో నిలిచి ఉండటం సిద్ధపాటులో ఒక భాగం.
అంతేకాదు, సత్యం తెలుసుకుని సత్యంలో కూడా
అంతేకాదు, సత్యం తెలుసుకొని సత్యంలో కూడా వేళ్ళూనుకోవటం అది కూడా సిద్ధపాటులో ఒక భాగం.
భాగం. అయితే
అయితే ఈ రెండింటితో పాటు
యేసు ప్రభు వస్తాడు, మనల్ని తీసుకొని పోతాడు అనేది గుర్తుపెట్టుకోవాలి.
యేసు ప్రభు వస్తాడు, మనల్ని తీసుకొని పోతాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
మిగిలిన వాళ్ళకు కూడా అది తరచుగా చెప్తూ ఉండాలి.
మిగిలిన వాళ్ళకు కూడా అది తరచుగా చెప్తూ ఉండాలి.
విశ్వాసాన్ని మనం కోల్పోయాము అంటే రాకడలో విడవబడతాం.
విశ్వాసాన్ని మనం కోల్పోయాము అంటే రాకడలో విడవబడతాం.
అంటే రాకడలో ఎంత
విశ్వాసంలో నిలిచున్నామంటే రాకడలో ఎత్తబడతాం.
ఎత్తబడకుండా విడవబడాలి అంటే మనల్ని విశ్వాసం
మనం ఎత్తబడకుండా విడవబడాలి అంటే మనల్ని విశ్వాసము నుంచి తప్పించాలి.
కాబట్టి విశ్వాసం నుండి తప్పించడానికి సాతాను చేస్తాడు.
కాబట్టి విశ్వాసము నుంచి మనల్ని తప్పించడానికే సాతాను కుట్రలన్నీ చేస్తాడు. బాగా వినండి, చివరిగా చెప్తున్నాను, ఇది ఈ ఈ రోజుకి ఈ అంశానికి ముగింపు చెప్తున్నాను.
మనల్ని సత్యం నుండి విశ్వాసం నుండి తప్పించడానికి సత్యం తొలగామంటే
మనల్ని సత్యము నుండి, విశ్వాసము నుండి తప్పించడానికి, సత్యం తొలగామంటే విశ్వాసంలో ఇష్టపడతాం.
సూచక్రియలను, మహత్కార్యాలను, అద్భుతాలను నేను ఎందుకు హైలైట్ చేయడం లేదు అంటే,
సూచక్రియలను, మహత్కార్యాలను, అద్భుతాలను నేను ఎందుకు హైలైట్ చేయటం లేదు అంటే ఒక లాజికల్ కారణం, లాజికల్ ఆన్సర్ ఏంటంటే, వాటి మీద మీరు డిపెండ్ అయ్యేటట్టు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు వాటి మీద మిమ్మల్ని డిపెండ్ చేశాను అనుకో, యేసుక్రీస్తు రాకకు ముందు అంత్యబద్ధ క్రీస్తు వస్తాడు.
ఏంటంటే వాటి మీద మీరు డిపెండ్ అయ్యేటట్టు అద్భుతాలు, సూచక్రియలు, వాటి మీద మిమ్మల్ని డిపెండ్ చేశాను. యేసుక్రీస్తు రాకకు ముందు అంత్యబద్ధ క్రీస్తు వస్తాడు. వాడు వచ్చి కొంతకాలం వాడు పాలించిన తరువాత యేసు రెండవ రాకడ జరిగింది.
వాడొచ్చి కొంతకాలం వాడు పాలించిన తరువాత యేసు రెండవ రాకడ జరిగింది. అయితే వాడు వచ్చినప్పుడు వాని రాక నానా విధమైనటువంటి సూచక్రియలతో మహత్కార్యాలతో ఉంటది.
ఇప్పుడు సూచక్రియలకి, మహత్కార్యాలకి, అద్భుతాలకి, ఆశ్చర్యాలకి అలవాటు పడ్డావు.
ఇప్పుడు సూచక్రియలకి, మహత్కార్యాలకి, అద్భుతాలకి, ఆశ్చర్యాలకి అలవాటు పడ్డావు అనుకో,
అవి చేసిన వాళ్లే భక్తి పరులు, అవి చేసిన వాళ్లే యోధులు, అవి చేసిన వాళ్లే గొప్పవాళ్ళు అనేది నీ హృదయంలో పెట్టుకున్నావు.
అవి చేసిన వాళ్లే భక్తిపరులు, అవి చేసిన వాళ్లే యోధులు, అవి చేసిన వాళ్లే గొప్పోళ్ళు అనేది నీ హృదయంలో పెట్టుకున్నావు అనుకో, ఇది వాక్యానికి విలువ ఇవ్వకుండా, వాక్యానికి సరైన ప్రయారిటీ ఇవ్వకుండా వీటికే నువ్వు ఇచ్చి
నేను వాక్యానికి విలువ ఇవ్వకుండా, వాక్యానికి సరైన ప్రయారిటీ వీటికే నువ్వు ఇచ్చి వాళ్ళే సత్య సంబంధులు, వాళ్ళే నిజమైనటువంటి భక్తి పరులు అని నువ్వు అనుకుంటే, ఇది సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు
వాళ్లే సత్య సంబంధులు, వాళ్లే నిజమైనటువంటి భక్తి పరులు అని నువ్వు అనుకుంటే, ఏది సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలను బట్టి నువ్వు అనుకుంటే రేపు ఖచ్చితంగా అంత్యబద్ధ క్రీస్తు పాలనలో నువ్వు ముద్రించుకుంటావు.
ఖచ్చితంగా ఇప్పుడు కూడా వాటి మీద డిపెండ్ అయిన వాళ్ళందరూ కూడా సరిగా సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించే
ఇప్పుడు కూడా వాటి మీద డిపెండ్ అయిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించేటువంటి వ్యక్తులు కనపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటి మీద డిపెండ్ అయిన వాళ్ళు వాళ్ళ అబద్ధాల్లోకి కూడా వెళ్ళిపోతారు.
వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటి మీద డిపెండ్ అయిన
వాళ్ళ అబద్ధాల్లో కూడా వెళ్ళిపోతారు.
ఎందుకంటే ఒకడు చేసే అద్భుతం, సూచక్రియ
ఎందుకంటే ఒకడు చేసే అద్భుతం, సూచక్రియ, మహత్కార్యం వాడు సత్య సంబంధి అనడానికి రుజువు కాదు.
Praise the Lord. అర్థమైందా?
సత్యవాక్యమే రుజువు.
అది రుజువు కాదు, సత్యవాక్యమే రుజువు.
అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఇవన్నీ విన్యాసాలు
అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఇవన్నీ విన్యాసాలు
క్రీస్తు చేయబోతున్నాడు. ఇప్పుడు కూడా
అంత్యబద్ధ క్రీస్తు చేయబోతున్నాడు. ఇప్పుడు కూడా
అబద్ధీకులు కొంతమంది ఆ విధంగా మోసం చేసే ఛాన్స్ కూడా ఉంది.
అబద్ధీకులు కొంతమంది ఆ విధంగా మోసం చేసే ఛాన్స్ కూడా ఉంది.
అయితే వారి వారి ఫలము వలన వారిని కనుగొందురని ఉపదేశాన్ని గుర్తుపట్టాలి.
అయితే వారి వారి ఫలము వలన వారిని కనుగొందురని ఉపదేశాన్ని గుర్తుపట్టాలి.
వారి సత్య సంబంధులు పట్టుకోవాలంటే వాక్యానుసారంగా
వారు సత్య సంబంధులా కాదా పట్టుకోవాలంటే వాక్యానుసారంగా వారిని కొలవాలి.
నేను ఎందుకు నా ఆత్మీయ బిడ్డల్ని సూచక్రియల మీద ఆనుకునేటట్టు చేయలేదు, అద్భుతాల సూచక్రియల మీద ఆనుకునేటట్టు చేయలేదంటే అంత్య దినాన్ని దృష్టిలో పెట్టుకుని
నేను ఎందుకు నా ఆత్మీయ బిడ్డల్ని సూచక్రియల మీద ఆనుకునేటట్టు చేయలేదు, అద్భుతాల మీద ఆశ్చర్యాల మీద ఆనుకునేటట్టు చేయలేదంటే అంత్య దినాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త పడ్డాను.
శ్రమలకే నా బిడ్డల్ని సిద్ధపరిచాను.
శ్రమలకే నా బిడ్డల్ని సిద్ధపరిచాను.
అద్భుతాలు చేయడని కాదు, చేసిన స్తోత్రం చేయకపోయినా
అలాగని దేవుడు అద్భుతాలు చేయడని కాదు, చేసినా స్తోత్రం, చేయకపోయినా స్తోత్రం.
ప్రసక్తి లేదని విశ్వాసం.
ప్రభువును వదిలే ప్రసక్తి లేదని విశ్వాసంలో స్థిరపరిచే బోధ చేశాను.
నా బిడ్డలు ఎలా తయారయ్యారంటే సూచక్రియలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి, గుడ్డిగా అక్కడికి పోయి అక్కడే కూర్చున్నాం అనే పరిస్థితి.
ఇప్పుడు నా బిడ్డలు ఎలా తయారయ్యారంటే సూచక్రియలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయని గుడ్డిగా అక్కడికి పోయి అక్కడే కూర్చున్నాం అనే పరిస్థితి ఉండదు.
ఎక్కడ సత్యవాక్యం ఉందో అక్కడ కనెక్ట్ అవుతారు.
ఎక్కడ సత్యవాక్యం ఉందో అక్కడ కనెక్ట్ అవుతారు.
సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు ఎక్కడన్నా కనబడితే వాటిని వివేచించే పరిస్థితికి వచ్చారు.
సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు ఎక్కడన్నా కనబడితే వాటిని వివేచించే పరిస్థితికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఎందుకంటే అలా నేర్పాను నేను. ఇక్కడ సేవకులు చాలా మంది, అందుకని వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఎందుకంటే అలా నేర్పాను నేను. ఇక్కడ సేవకులు కూడా ఉన్నారు చాలా మంది, అందుకని వాళ్ళు కూడా చెప్తున్నాను నేను.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ కలుగునుగాక.
సంఘానికి ఏది వంట పట్టించాలి, సంఘానికి ఏది ఎక్కించాలి, సంఘ బిడ్డలకి ఏది మనం అవగాహన కల్పించాలి, వాళ్ళ హృదయాలకి ఏది ఎక్కించాలి, వాక్యమా మిగిలిన వాక్యం
సంఘానికి ఏది వంట పట్టించాలి, సంఘానికి ఏది ఎక్కించాలి, సంఘ బిడ్డలకి ఏది మనం అవగాహన కల్పించాలి, వాళ్ళ హృదయాలకి ఏది ఎక్కించాలి? వాక్యమా మిగిలినయా? అంటే వాక్యమే.
వాక్యం కాకుండా మిగిలిన ఏది ఎక్కించినా
వాక్యం కాకుండా మిగిలినది ఏది ఎక్కించినా వాళ్ళ హృదయాల్లోకి రేపు ఖచ్చితంగా అంత్యబద్ధ క్రీస్తు పాలనలో బుక్ అయిపోతారు.
ఏర్పరచబడిన వారిని సైతం మోసం చేసే సూచక్రియలు
ఎందుకంటే ఏర్పరచబడిన వారిని సైతం మోసం చేసే సూచక్రియలు మహత్కార్యాలు వాడు చేస్తాడని మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగు. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, నేను ముగిస్తాను.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప
వచ్చి
ఈ సూచక్రియల మీద, మహత్కార్యాల మీద
సూచక క్రియలను మహత్కార్యములను కనుపరిచెదరు.
ఈ సూచక్రియల మీద మహత్కార్యాల మీద ఆధారపడి వీటి మీద డిపెండ్ అయినటువంటి వ్యక్తులు ఏమనుకుంటారు?
ఆధారపడి వీటి మీద డిపెండ్ అయినటువంటి వ్యక్తులు ఏమనుకుంటారు? డైరెక్ట్ గా ఆకాశం నుంచి అగ్నిని పంపిస్తారు.
వాడు వచ్చి డైరెక్ట్ గా ఆకాశం నుంచి అగ్నిని కురిపిస్తాడు, నీళ్లను రక్తంగా మారుస్తాడు, అవసరమైతే ఏ కార్యాలైనా చేస్తాడు.
నీళ్ళని రక్తంగా మారుస్తారు. అవసరమైతే ఏ కార్యాలన్నీ చేస్తాడు.
వాడు వాడు చేసే అద్భుతాల దెబ్బకి ఒక్కొక్కడు కంగుతిని, అబ్బా ఈయన కాక ఇంకెవర్రా నాయన
వాడు ఏం చెబితే
అని ఇక వాడు ఏం చెబితే అది భూజనులందరూ కూడా ఆశ్చర్యపడుచు ఆ మృగము వెంట వెళ్ళుచుండేది.
ఆశ్చర్యం
ప్రకటన గ్రంథం పదమూడు.
ఆశ్చర్యపడుచు.
భూజనులందరూ కూడా ఆశ్చర్యపడుచు, కొందరు కాదు అందరూ అనుంది.
ఒక్కసారి తీసుకోండి.
ప్రకటన గ్రంథం ఒక్కసారి పదమూడు తీసుకోండి, నేను ప్రార్థన చేయబోతున్నాను.
చూసారా? పదమూడు ఆ చదువు.
మూడవ వచనం. దాని తలల్లో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను గనుక భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి.
భూజనులు అందరా కొందరా? అందరూ.
లేదు,
ఇక ఇక ముస్లిం లేదు, హిందూ లేదు, సిక్కు లేదు, జైను లేదు,
వదిలేస్తారు.
అందరూ అన్ని వదిలేస్తారు. అందరూ కలిసి వాని వెంటాడతారు.
మాయలు
వానిని ఎదిరించి వాని మాయలను నమ్మకుండా, ఏయ్ నువ్వు కాదు క్రీస్తు, నజరేయుడగు యేసే క్రీస్తు అని ఉండేదే పరిశుద్ధ సంఘము.
పరిశుద్ధ సంఘం
పరిశుద్ధ సంఘము. నేను క్రీస్తునని వచ్చావా తగులునమ్మా అని లోకం మొత్తం ఒప్పుకున్నా మేము ఒప్పుకోము. ఒప్పుకోకపోతే చంపుతా, ఆ చంపి చంపితే చచ్చిపోతాం. నేను ఒప్పుకోము, నీ ముద్ర వేయించుకో.
మరెవరు క్రీస్తు అంటే
నువ్వు క్రీస్తు కాదు. మరెవరు క్రీస్తు అంటే
యేసే క్రీస్తు.
నజరేయుడగు యేసే క్రీస్తు.
మా కొరకు వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి
మా కొరకు వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి మాకై రాబోతున్న నజరేయుడగు యేసు. అందుకే నజరేయుడగు యేసు, నజరేయుడగు యేసు అనే థీమ్ను హైలైట్ చేశాడు.
నేను కూడా క్రీస్తు
వాడు నేను కూడా క్రీస్తుని అంటాడు,
నేను చూపిస్తాను.
అద్భుతాలు కూడా చేసి చూపిస్తాడు. దాన్ని బట్టి ఫ్లాట్ అవుతావా?
అద్భుతాలు దేవుడు ఒక్కడే చేస్తాడు.
అద్భుతాలు దేవుడు ఒక్కడే చేస్తాడా? సాతాను చేయడా? చేస్తాడని అనేక వచనాలు ఉన్నాయిగా. మోషే చేసి కర్ర విసిరితే పాము అయితే, ఐగుప్తు మంత్రగాళ్ళు విసిరితే కూడా
చేస్తాడు.
వాళ్ళు కూడా చేస్తారు. అర్థమైందా? కాబట్టి నీకు అప్పచెప్పిన మందని అద్భుతాల మీద, సూచక్రియల మీద, మహత్కార్యాల మీద, ఈ స్వస్థత కార్యాల మీద వాటిని హైలైట్ చేసి, వాటిని ఎక్స్పోజ్ చేసి, వాటి ద్వారా లబ్ధి పొందుదాం అనుకోని ఒకవేళ నువ్వు బిడ్డల్ని ఆ రూట్లో నడిపించావంటే, వాళ్ళని అలా ఆనుకోన చేసావంటే చేతులారా వాళ్ళని నాశనం చేసినట్టే. అర్థమైందా? అద్భుతాలైనా, సూచక్రియలైనా, మహత్కార్యాలైనా, ఏ కార్యాలైనా సదరు వ్యక్తి దేవుని సంబంధం కాదని వివేచించేటువంటి వాక్య విషయ పరిజ్ఞానం బిడ్డలకు నేర్పాలి. అది సరైన పెంపకం. అది జరగలేదంటే అవుటే. ఎందుకంటే అలాంటి వ్యక్తులు రాబోతున్నారు భవిష్యత్తులో, అలాంటి బోధనలు రాబోతున్నాయి. వచ్చి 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 వీటన్నిటికీ పరాకాష్ట వాడొస్తాడు విలన్, అంత్య అబద్ధ క్రీస్తు. ఇంకా లేండి పైకి.
యేసు రాకడకు సిద్ధపడటం అంటే
యేసు రాకడకు సిద్ధపడటం అంటే ముందు వాణ్ణి ఎదుర్కోవటానికి సిద్ధపడుటయ్యే. ఎవరిని ఎదుర్కోవటానికి సిద్ధపడుటయ్యే? శత్రువుని ఎదుర్కోవటానికి సిద్ధపడుటయ్యే.
వాడిని ఎదుర్కోవడానికి సిద్ధపడితే
వాణ్ణి ఎదుర్కోవటానికి సిద్ధపడితే
దాదాపు
దాదాపు మనం అంతా లైన్ అయినట్టే. ఎందుకంటే మనల్ని పరీక్షించేది వాడే, వేగు చూసేది వాడే, విశ్వాసాన్ని దెబ్బతీయడానికి ట్రై చేసేది వాడే. చాలా మంది విశ్వాసులు రేపు ముద్ర వేయించుకుంటారు. ఆడి ముద్రే
వేయించుకుంటే నేను ఊరుకోనంటాడు దేవుడు.
వేయించుకుంటే నేను ఊరుకోనంటాడు దేవుడు, వేయించుకోకపోతే వాడు ఫుడ్ పెట్టడం.
ఇప్పుడే చిన్నగా వస్తుంది సమాజంలో.
ఇప్పుడే చిన్నగా వస్తుంది సమాజంలో, ఇప్పుడే చిన్నగా వస్తుంది సమాజంలో ఒక టాకింగ్ ఏంటో తెలుసా?
సమాజంలో ఒక టాపిక్ ఏంటో తెలుసా? ఈ పేద ధనిక దేశాల గొడవ, దేశం దేశం మధ్య యుద్ధాల గొడవ,
ఈ పేద ధనిక దేశాల గొడవ, దేశం దేశం మధ్య యుద్ధాల గొడవ, ఈ దరిద్రం అంతా పోవాలంటే, ఈ దేశాలలో కరువు కాటకాలు, పేదరికాలు, యుద్ధోన్మాదం ఇవన్నీ పోవాలంటే ప్రపంచమంతా కూడా ఒక్కటే దేశము కావాలి, ప్రపంచమంతా కూడా ఒక్కడే రాజు కావాలనే నినాదం ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఈ దేశంలో కాదు పేదరికాలు యుద్ధం ఇవన్నీ పోవాలంటే ప్రపంచమంతా కూడా ఒక్కటే దేశం కావాలి, ప్రపంచమంతా కూడా ఒక్కడే రాజు కావాలనే నినాదం ఇప్పుడే స్టార్ట్ అయింది. అక్కడక్కడ వినపడుతుంది
అక్కడక్కడా వినబడుతుంది.
ఇలాంటి ఈ తరహా వాదనలు తెర మీద
ఇప్పుడు యూట్యూబ్ లో, ఇంటర్నెట్ లో కూడా ఇలాంటి ఈ తరహా వాదనలు తెర మీదకు వస్తున్నాయి. మరి ఎంతమందికి అందినాయో.
ఆకలి కొడుకున్నాడు
ఆకలైన వాళ్ళు బోండడు
కూర్చోండి, ప్లేటు పెడతారు, యేసు రక్తమే చేయమనుకోండి, తినండి, సాంబార్ వేస్తారు.
పోండి, పెందలాడు కూర్చోండి, ప్లేట్ పెడతారు మీ ముందు, ఏసు రక్తమే చేయమనుకోండి, తినండి, అన్నం అన్న సాంబారు పచ్చడి వేస్తారు.
వాక్య ఆకలి మొక్కలేమండి.
వాక్య ఆకలి కలిగిన వాళ్ళు ఈ మొక్కలేనండి, ఈ రెండు మొక్కలు.
ఆకలి కలిగిన
ఆ ఆకలి కలిగిన వాడు పోతారు, ఈ ఆకలి కలిగిన వాళ్ళు ఈ ఒక్క విషయమేనండి. దేని మీద అనుకుందాం మనం? సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యాల మీదనా, వాక్యం మీదనా? ఆ వాక్యాన్ని పట్టుకుంటే అవన్నీ జరుగుతాయి, జరగవా? ఆ వాటి వైపు చూస్తే కాదు, వాక్యం వైపు చూడు, నీ జీవితంలో అవన్నీ జరుగుతాయి.
ద్వారా కూడా జరుగుతుంది.
నీ జీవితంలోనే జరగటం కాదు, నీ ద్వారా కూడా జరుగుతాయి. కాబట్టి అవి మనకి కేంద్ర బిందువు కాదు. చాలా మంది విశ్వాసులు రేపటి రోజున వాడు ప్రత్యక్షమైనప్పుడు విశ్వాస భ్రష్టులు అవుతారు. ఆత్మ తేటగా చిత్రయించు అవుతారు, ముద్రయించుకుంటారు.
ఈ విధమైనటువంటి ఉపదేశం
కానీ ఈ విధమైనటువంటి ఉపదేశంలో ఎదిగినటువంటి వాళ్ళు ముందే ఎదుగుంటారు కనుక వాడి ముద్ర ఒప్పుకోరు.
అవసరమైతే ఏమైనా చేస్తాం.
అవసరమైతే ఏమైనా చేస్తాను మిమ్మల్ని నేను అంటాడు కూడా. ఏమైపోవటానికైనా మేము సిద్ధమే, కానీ నీకు మాత్రం తల వంచు. షద్రకు మేషాకు అబేద్నెగోల అనుభవం, దానియేలు సింహాల గుహ అనుభవం, ఈ రెండు వాడి పరిపాలనకు ముంగుర్తులు. ఈ సంగతులు దృష్టాంతంగా చూపించాడు దేవుడు. అంత్యబద్ధ క్రీస్తు పాలన ఎలాంటి కండిషన్ ఉంటుందంటే ప్రపంచమంతటా వాడి విగ్రహాలు పెట్టిస్తాడు వాడు.
ఈ రోజు చిన్నగా తెర మీదకి వస్తున్న వాదన అదే.
దేశాలు విడివిడిగా వద్దు,
దేశాలు విడివిడిగా వద్దు,
కరెన్సీ విడివిడిగా వద్దు,
కరెన్సీ విడివిడిగా వద్దు, పరిపాలనలు విడివిడిగా వద్దు, ప్రపంచమంతా ఒక్కటే రాజ్యం అయితే యుద్ధం ఉండదు.
విడివిడిగా వద్దు, ప్రపంచం అంతా ఒక్కటే రాజ్యం అయితే ప్రపంచమంతా ఒక్కటే రాజ్యం ఉంటే,
ప్రపంచమంతా ఒక్కటే రాజ్యం ఉంటే కరువు ఉండదు.
ఎందుకంటే రాజు ఒక్కటే కనుక ఒక దేశంలో పండిందని ఇంకో దేశానికి పంపిణీ చేస్తాడు.
ఎందుకంటే రాజు ఒక్కటే కనుక ఒక దేశంలో పండిందాన్ని ఇంకో దేశానికి పంపిణీ చేస్తాడు.
ఆర్థిక ఇబ్బందులు ఉండవు, యుద్ధం
ఆర్థిక ఇబ్బందులు ఉండవు, యుద్ధోన్మాదం ఉండదు. అర్థమైందా? అబ్బా, ఆ రోజు ఎప్పుడు వచ్చిందని ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆ మైండ్లోకి వచ్చారు. ఇంటర్నెట్లో మీకు ఏమైనా తగిలిందా ఈ తరహా వాదన?
పది దేశాలు కలిసి
ఇంకొక వాదన వచ్చింది ఈ మధ్యకాలంలో, పది దేశాలు కలిసి ఒకటి కాబోతున్నాయి.
అదే జరిగింది. ఫస్ట్ పది దేశాలు
ఫస్ట్ అదే జరిగింది. ఫస్ట్ పది దేశాలు కలిస్తే ఒక్క దేశం అయిపోతాయి. ఒకటే ముద్ర కిందకి వస్తే ఒకటే రాజు అవుతాడు.
దీన్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో
దీన్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో ప్రపంచ నాయకులు మొత్తం ఏకమై
నాయకులు మొత్తం ఏకమై ఐక్యరాజ్య సమితిలో గ్రూప్ డిస్కషన్ చేసి
ఐక్యరాజ్య సమితిలో గ్రూప్ డిస్కషన్ చేసి ఖచ్చితంగా ఆల్రెడీ పది దేశాలు కలిసి ఒక దేశమే మంచిగా పాలించుకుంటున్నారు.
దేశాలు కలిసి పాలించు.
ప్రజలు కూడా యుద్ధోన్మాదం మాకొద్దు, యుద్ధోన్మాదం మాకొద్దు, యుద్ధం లేని రాజ్యం కావాలంటున్నారు. కనుక అందరం ఒకటైపోదాం, మనందరం కలిసి ఒకరిని ఎంపిక చేద్దాం, వారిని నిలబెడదాం, వారి పరిపాలనలో అందరం ప్రశాంతంగా ఉందాం, అప్పుడు ఈ గొడవలన్నీ పోతాయి అనే నిర్ణయానికి భవిష్యత్తులో రాబోతున్నారు, వస్తారు. కొంచెం టైం తీసుకోవచ్చు, అర్థమైందా? కొంచెం టైం పట్టవచ్చు, కానీ జరిగింది. అలా వాళ్ళు సిద్ధపడుతూ మంతనాలు చేస్తున్నప్పుడు మనోడు సీన్లోకి వస్తాడు, అంత్యాబద్ధ క్రీస్తు. వాడొచ్చి సూచక్రియలు.